ఓం శివాయ నమః. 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 ఓం నమః శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. నా పూజ అయితే అయిపోయిందండి. హారతిని కూడా ఇచ్చేసాను స్వామివారికి. మీరు కూడా అందరూ హారతి తీసుకోండి. ఓం నమః శివాయ. అభిషేకం, పూజ, హారతి అన్నీ అయిపోయినాయి అనమాట. మీకు దగ్గరగా స్వామివారిని అయితే చూపిస్తాను. స్వామివారిని ధర్మబద్ధమైన ఏ కోరిక కోరుకున్నా తీరుతుంది అని చెప్పాను కదా. అలాగే మీరు కూడా ఎవరైనా సరే ధర్మబద్ధమైన ఏ కోరికైనా సరే ఓం నమః శివాయ అని తలంచుకుని చక్కగా మంచి మనసుతో స్వామివారిని కోరుకోండి, తప్పకుండా నెరవేరుస్తారు. ధర్మబద్ధమైన కోరిక అంటే ఏమిటి అని కూడా ఎవరైనా ఆకతాయి పిల్లలకి కొంచెం సందేహం రావచ్చండి. ధర్మబద్ధమైన కోరిక అంటే మనం చదువుకుని ఉండి ఎంత ట్రై చేస్తున్నా జాబ్ రావట్లేదు అనుకోండి, నాకు ఆ జాబ్ కావాలి స్వామి అని కోరుకోవచ్చు. లేదంటే ఎన్ని సంబంధాలు చూసినా పెళ్ళిళ్ళు కుదరట్లేదు అనుకుంటే మా అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ వివాహం జరగాలి అని కోరుకోవచ్చు. అలాగే మేము సొంత ఇల్లు కట్టుకోవాలి అని అనుకుంటున్నాము, అద్దెళ్లలో ఉండి చాలా ఇబ్బందులు పడుతున్నాం, మాకు దాన్ని ప్రసాదించని కోరుకోవచ్చు. లేదంటే నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, నాకు అది వచ్చేలాగా చూడు తండ్రి అని కోరుకోవచ్చు. ఇవన్నీ కూడా ధర్మబద్ధమైన కోరికలే కదండి. ఎవరైనా నాశనం అయిపోవాలి, ఎవరైనా పాడైపోవాలి, ఎవరినైనా హింసించాలి, మాటల వల్ల కానీ చేతల వల్ల కానీ బాధ పెట్టాలి అని అనుకుంటే అలాంటి దిక్కుమాలిన కోరికలు అయితే స్వామివారు నెరవేర్చరు. కానీ ధర్మబద్ధమైన ఏ కోరికైనా సరే ఏ భగవంతుడైనా తప్పకుండా మీ ఇష్టదైవం ఏ దైవమైనా సరే కోరుకోవచ్చండి, తప్పకుండా నెరవేరుతుంది. అదనమాట ధర్మబద్ధమైన కోరిక అంటే. లేకపోతే స్వామివారిని చూపించేస్తాను, చూసేయండి. వినాయక స్వామి వారు, అలాగే మహాలక్ష్మి అమ్మవారు, అలాగే శివయ్య కనిపిస్తున్నారా మీకు? ఆ పువ్వుల మధ్యలో మా శివయ్య అండ్ నందీశ్వరుడు చూసారు కదా. ఓం నమః శివాయ.